తుఫాన్ అనేది తీరం దాటేది ఇక్కడే కలంగిపట్నము మరియు మచిలీపట్నం మధ్యలో తీరం దాటుతుంది ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రికల్లా. విషయం ఏంటంటే ఇక్కడ మోందా తుఫాన్ అనే పేరు అనేది థాయిలాండ్ అనే ఒక దేశం పెట్టింది. మోందా అంటే వాళ్ళ భాషలో సువాసన అని అర్థం. ఈ తుఫాన్ అనేది పేరు వాళ్ళు పెట్టారు. కానీ ఇది ఇరవై ఏడో తారీఖు వాయుగుండంగా ఉన్న తుఫాన్ అనేది ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది. ఇరవై ఏడో తారీఖు అనేది దగ్గరగా అయిపోతుంది రాత్రి అనేది తుఫాన్ అనేది. ఇరవై ఎనిమిదో తారీఖు అనేది ఇది తీరం దాటుతుంది. ఈ తీరం దాటినప్పటికీ ఈ తుఫాన్ ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే తొంభై కిలోమీటర్ల నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వేగంతో గాలులు అనేవి వీస్తాయి అన్నమాట. దాంతోపాటు భారీ వర్షం అనేది ఉంటుంది. ఇక్కడ ఎక్కడైతే మీకు నెల్లూరు నుంచి విశాఖపట్నం జిల్లా వరకు దీని ప్రభావం అనేది బాగా ఉంటుంది. ఈ ప్రదేశంలో ఏదైతే స్కూళ్ళు ఉంటాయో ఇరవై ఏడో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు అనేది పూర్తిగా సెలవులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ని తీర ప్రాంతం ఏదైతే తుఫాన్ దాటే ప్రాంతాన్ని రెడ్ రెడ్ అలర్ట్ అనేది ప్రకటించారు ఇప్పటికే. జిల్లా కలెక్టర్స్ కలెక్టర్స్ కూడా రేపు పొద్దున అనేది మెసేజెస్ ద్వారా అందరికీ సెలవులు అనేవి ఇవ్వడం జరుగుతుంది టూ డేస్ అనేది. ఇది ఇప్పటికీ కాకినాడ దగ్గర ఎనిమిది వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఆరు కిలోమీటర్ల స్పీడుతో తీరం వైపుకు వస్తుంది, ఆంధ్రప్రదేశ్ వైపుకి ప్రయాణం చేస్తుంది ఈ తుఫాన్ అనేది. ఇది మోందా తుఫాన్ అనేది గంటకి ఆరు కిలోమీటర్ల స్పీడ్కి వచ్చినప్పటికీ కూడా రాత్రి అనేది దాని వేగం పెరిగి ముందుకు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. దీని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆదివారం అనేది ఎండ ఉంటుందన్నమాట. ఆదివారం ఎండ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ మనం అనుకునేది ఏంటంటే ఏంటి తుఫాన్ వచ్చే ముందు ఎండ ఏంటి అనుకుంటారు, కానీ అలాంటి వాతావరణమే ఉంటుంది. సడన్గా మూడు వందల కిలోమీటర్లు దగ్గరగా వచ్చినప్పుడు దాని ప్రభావం అనేది రాష్ట్రంపై పడుతుంది. రెడ్ అలర్ట్ అంటే ఏంటంటే పూర్తిగా అనేది భారీ వర్షం అనేది ఉంటుందన్నమాట. అంటే చూసుకోండి, తొంభై శాతం వర్షపాతం అనేది ఉంటుంది. మీరు కావాలంటే గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి ఈ రెండు రోజులు టెంపరేచర్ అనేది వర్షాలు ఎలా ఉన్నాయని వాతావరణంలో చూడండి. వెళ్ళి వెళ్తే తొంభై శాతం అనేది చూపిస్తుంది. ఎప్పుడు ఇరవై ఏడు మధ్యాహ్నం నుంచి ఇరవై తొమ్మిది రా మధ్యాహ్నం దాకా మీకు తొంభై శాతం అనేది వర్షపాతం అనేది ఉంటుందన్నమాట. అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ఈ తుఫాన్ వల్ల ఉంటాయన్నమాట ఈ రెండు రోజులు అనేవి. ఇది కన్ఫామ్ అయిపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే మీకు ఇది ఇరవై ఎనిమిదో తారీఖు అనేది తీరం దాటుతుంది. ఈ తీర ప్రాంతంలో ఏదైతే ఉన్నాయో, ఈ ఏదైతే జిల్లాలు ఉన్నాయో ఇవన్నీ ఏంటంటే కృష్ణా, బాపట్ల, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, ఈ కాకినాడ జిల్లా, విశాఖపట్నం జిల్లా, ఇవన్నీ ఏంటంటే ప్రభావితం అయ్యే ప్రాంతాలన్నమాట. దీని మీద ఖచ్చితంగా వర్షం అనేది భారీ నుంచి అతి భారీ అనేది ఈ వర్షాలు అనేవి ఖచ్చితంగా పడతాయి. ఈ విషయం అనేది గమనించండి. ఈ రెండు రోజులు అనేది సెలవులు అనేవి ఆటోమేటిక్లీ స్కూల్స్కి ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ తుఫాన్ అనేది కలంగిపట్నం మచిలీపట్నం మధ్యలో తీరం దాటడం అనేది ఇరవై ఎనిమిదో తారీఖు కన్ఫామ్ అనేది మీకు అర్థమైపోయింది కదా. ఎనభై కిలోమీటర్ల నుంచి నూట పది కిలోమీటర్ల వరకు గాలి అనేది స్పీడుతో వీస్తుందన్నమాట. భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ఉంటాయి ఈ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై.